బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ ఎపిసోడ్లతో భావోద్వేగ అలజడిని రేపుతోంది. హౌస్ లో కుటుంబ సభ్యుల ఎంట్రీలు, కంటెస్టెంట్ల ఎమోషనల్ మూమెంట్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఇదిలా ఉండగా ఈ వారం ఎలిమినేషన్స్ పై ఉత్కంఠ మరింతగా పెరిగింది. సీజన్ ముగింపుకు చేరువ కావడంతో ఒక్కో ఓటు కీలకంగా మారింది. ఈ వారం నామినేషన్లకు ఇమాన్యుయల్, కళ్యాణ్ పడాల, డీమాన్ పవన్, Bharani, Divya, నిఖిత, సంజన నిలిచారు. సోషల్ మీడియాలో కనిపిస్తున్న ఓటింగ్ ట్రెండ్ ప్రకారం కళ్యాణ్ మళ్లీ అగ్రస్థానంలో దూసుకెళ్తుండగా ఇమాన్యుయల్, Bharani కి కూడా మంచి సపోర్ట్ లభిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు డీమాన్ పవన్, Divya, నిఖిత, సంజన మాత్రం డేంజర్ జోన్ లో ఉన్నట్టు సమాచారం. Tanuja పై ఫేవరెటిజం జరుగుతుందన్న ప్రచారం మధ్య ఆమె తీసుకున్న నిర్ణయాలు కొందరికి మైనస్ గా మారాయి. అయినప్పటికీ గేమ్ మొత్తం ప్రేక్షకులకు అందిస్తున్న ఎమోషన్ డోస్ కారణంగా హౌస్ వాతావరణం ఆసక్తిని కలిగిస్తోంది. ముఖ్యంగా గత వారాలుగా తక్కువ ఓట్లు వస్తున్నప్పటికీ Divya వరుసగా సేవ్ అవుతూ వస్తోంది. ఈ వారం కూడా ఆమె సేవ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. అలా అయితే డేంజర్ జోన్ లో సంజన, డీమాన్ పవన్ మిగులుతారు. ఈ ఇద్దరిలో డీమాన్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయినప్పటికీ గేమ్ ట్విస్ట్ కోసం అతన్ని ఎలిమినేట్ చేసే ఛాన్స్ ఉందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. డీమాన్ సేఫ్ అయితే సంజనాయే బయటకు వెళ్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వారం నిజంగా ఎవరు ఆట ముగించుకునే దశకు చేరుకుంటారన్నది శనివారం ఎపిసోడ్ వరకు మిస్టరీగానే మిగిలిపోనుంది.